Questions and answers, but pension distribution officer వారిగా ఈ మనిషి మీద ప్రతి మంత్లో కూడా వచ్చిన కేసులు ఉన్నట్లయితే దయచేసి పీడీడీఆర్డీఏ గారు మీరు పర్సనల్గా వాళ్ళు పిలిపించిన కేసెస్ మీరు పర్సనల్గా పిలిపించి ఒకరోజు కలెక్టరేట్కి పిలిపించండి. Have a meeting, have a session with them, give them some training. అదేవిధంగా so that they will not know it will part of normal people, అలా వెళ్ళి తినేసి వస్తారు. సో అట్లా you will also get week 3లో ration, Deepam 2, APSRTC and panchayat services. Week 4లో electricity, sand, liquor and commodity prices. అంటే ప్రోగ్రామ్స్ కింద కాదు, రెగ్యులర్ అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీలో మనం ఇచ్చిన సర్వీసెస్, అదేవిధంగా మేబీ స్పెసిఫిక్ స్కీమ్స్. సో ఇలాంటివి ప్రతి నెల ప్రతి వారం జరిగిన యాక్టివిటీ చెక్ చేసుకొని వాళ్ళొక ఈచ్ వీక్లో వీక్ 1లో అలానే 3-4 సర్వీసెస్, వీక్ 2లో ఇంకా కొన్ని సర్వీసెస్ అండ్ కొన్ని ప్రోగ్రామ్స్ అట్లా పెట్టుకొని హోల్ వీక్ కింద డివైడ్ చేసుకొని ఈచ్ సర్వీస్లో దానిలో లబ్ధి పొందిన వాళ్ళతో వాళ్ళకి ఐవీఆర్ఎస్ ద్వారా సెంట్రలైజ్డ్ కంట్రోల్ రూమ్ నుంచి కాల్ చేయడం జరుగుతున్నాయి. ఈ కాల్స్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే very simple questions like whether మీకు ఆ సర్వీసు ప్రాపర్గా జరిగినాయా లేదా, దాంట్లో అవినీతి ఏదైనా జరిగినాయా లేదా, సిబ్బందులు సరిగా మిమ్మల్ని పట్టించుకున్నారు. అంటే నేను జనరల్గా చెప్తున్నాను, స్పెసిఫిక్గా ఒక్కొక్క సర్వీస్ గురించి చెప్పట్లేదు. Revenue take disciplinary action against our staff and all, అది కాదు ఏమో. ఎందుకంటే ఆ విధంగా మనం ఇప్పుడు this is only a tracker of how good we are serving people. అంటే కొన్ని కరెక్ట్గా ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు, లేదంటే కొంతమంది maybe they may do it for other reasons also. So but more or less this gives some understanding of how efficiently we are running the services. అది చెప్పి ఇది అసలు ఇదన్నీ కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ అటు ఇటు నెగిటివ్ ఉందంటే 5,000 మందిని మనం డిసిప్లినరీ యాక్షన్ తీసుకోలేము. So you ensure that based on this data, analyze which are the locations, which are the Sachivalayam in which you are getting the maximum complaint. Do some training sessions. Tell them that these villages lo, these PDOs మీద we are getting adverse remarks. మీరు దయచేసి అక్కడ ఇచ్చినప్పుడు మీకు ఏదైనా మీ దృష్టికి ఏదైనా వచ్చినట్లయితే దయచేసి మీరు రెక్టిఫై చేసుకోండి. సో ఆ విధంగా మీరు హ్యాండ్ హోల్డ్ చేయండి. That over a period of time we will be able to ensure that the quality feedback is good. Getting continuously negative feedback, which are the FB shops which are getting continuously negative feedback, ఒకసారి తెలుసుకోండి.
తెలిసి వాళ్ళకి ట్రైనింగ్స్ కానీ పెట్టించండి. కంటిన్యూస్గా 5-6 టైమ్స్ మీరు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ దాని తర్వాత కూడా అసలు ఎటువంటి ఇంప్రూవ్మెంట్ రాకపోతే మీ లోకల్ సిఎస్డిటీస్ ద్వారా సర్వీస్ అందిన టైంలో ఈ లొకేషన్లో కంటిన్యూస్గా విజిట్స్ జరిగినట్టు చూసుకోండి. That areas where we are getting continuous negative feedback.